జనవరి నాలుగో తారీఖున ఒరిస్సాలో ఒక పాస్టర్ని పట్టుకొని తనకు కొన్ని మతోన్మాద శక్తులు పేడ తినిపించినటువంటి ఒక సంఘటన ఇప్పుడు ఎక్కువగా దాన్ని వైరల్ చేస్తున్నారు. చాలామంది దాని మీద స్పందిస్తూ ఉన్నారు. అలా అతనికి మరి పేడను తినిపించి శునకానందం పొందుతున్నటువంటి మతోన్మాద శక్తులు ఏ అధికారాన్ని చూసుకొని, ఎవరి అండదండలు చూసుకొని అయితే ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్నారో చూస్తున్నటువంటి దేవుడు తప్పకుండా రెస్పాండ్ అవుతాడు. అతి త్వరలో వారికి ఉన్నటువంటి అధికారాలు తప్పకుండా పోతాయి. ఎంతోమంది రాజులు ఇదే విధంగా భక్తులను, క్రైస్తవులను తారు పూసి, విషం పోసి, సింహాలతో పాములతో కరిపించి చంపినటువంటి ఘటనలు ఎన్నో చూశారు క్రైస్తవులు. అవన్నీ క్రైస్తవులందరికీ తెలుసు. కానీ దేనికి క్రైస్తవ్యం భయపడలేదు, భయపడదు. ఈ పేడ తినిపడుతున్నటువంటి వాళ్ళే భయపడుతున్నారు క్రీస్తు సువార్తను విని. దేవుడంటే వారికి భయం, సత్యం అంటే వారికి భయం, వారి వెన్నులో వణుకు పుడుతుంది. కనుకనే ఇలాంటి మతోన్మాద శక్తులు అనేటివి పెట్టరైపోతున్నాయి. ఎక్కువ కాలం వీరి పప్పులేం ఉడకవు. చూస్తున్న దేవుడు తప్పకుండా దీనికి సరైనటువంటి గుణపాఠం చెబుతాడు. చరిత్రలో ఎవరైతే గర్వించారో నెబుకద్నెజర్ రాజులు లాంటి వాళ్ళు, వారందరికీ తగిన గుణపాఠాన్ని దేవుడు చెప్పాడు. గర్వమును అణిచి గడ్డి తినిపించినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఈనాడు కూడా ఎవరైతే గర్వించి సృష్టికర్త అయినటువంటి దేవుని సేవకులను ముప్పు తిప్పలు పెట్టి కొడుతూ చంపుతూ ఈ విధమైనటువంటి ఘోరమైనటువంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నారో వీరికి తగినటువంటి శిక్ష తప్పకుండా పడుతుంది. దేవుడు దిగొస్తాడు. ఒకవేళ అవుతే కాస్త ఆలస్యం కావచ్చు, కానీ వారు ఎందుకైనా ఈ ఘోరాన్ని మేము చేసినాము కదా అని బాధపడేటువంటి పరిస్థితి తప్పకుండా వస్తుంది. తప్పకుండా వారు రోధించేటువంటి దినాలు వస్తున్నాయి. ఎవ్వరు తప్పించుకోరు దేవుని కనుల ముందు నుంచి, ఆయన చేతులలో నుండి. తప్పకుండా దానికి తగినటువంటి శిక్షను దేవుడు తప్పక పంపుతాడు. ఎవరు దానికి సహకరిస్తున్నారో, ఎవరు దానికి పాల్పడుతున్నారో, ఎవరు దాని వెనకాల ఉండి మద్దతిస్తున్నారో, ఎవరు ప్రేరేపిస్తున్నారో ఇలాంటి కార్యక్రమాలకు వారందరికీ తప్పకుండా దేవుడు తగినటువంటి సమాధానం ఇస్తాడు. కానీ క్రైస్తవ సమాజానికి ఇదొక బాధాకరమైన విషయం, గాయపరిచేటువంటి విషయం.
ఇలాంటి సమయంలో క్రైస్తవులు ప్రార్థిస్తారు, ఓపికగా దేవుని యొక్క సమాధానం కొరకు ఎదురు చూస్తారు. ఇందులో దేవుని ప్రేమ, దేవుడు చూపెట్టిన సహనం అనేది క్రైస్తవ్యంలో కనబడుతుంది. కానీ ఇలాంటి సంఘటనలను చూసినప్పుడైనా క్రైస్తవులందరూ ఐక్యమవుతే బాగుండు, వారికి ఉన్న స్వార్థాన్ని, ఈగోలను, గర్వాన్ని పక్కన పెట్టి. కానీ అందరూ సంపూర్ణులు కాదు గనక, అందరికీ క్రీస్తంత ప్రేమ లేదు గనక అంత వెంటనే ఎవరు కలుపుకొని పోరు, ఐక్యంగా ఉండరు క్రైస్తవ్యులు, క్రైస్తవ్యంలో ఉన్నవాళ్ళు, పాస్టర్లు కావచ్చు, ఇంకా మిగతా వారు, ఈ డినామినేషన్ల భేదాలతో. దీనివల్ల ఇంక ఇలాంటి కొన్ని సంఘటనలు అనేటివి చూడాల్సి వస్తుంది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. అయినా ఇలాంటివి వాళ్ళు ఎన్ని చేయగలరు, ఎన్ని చేస్తారు? ఇప్పటికే కొన్ని లక్షల మందిని చంపేసిన క్రైస్తవ్యం అనేది వ్యాపిస్తూనే ఉంది కదా. ఎక్కడో ఒకరికి ఈ విధంగా ఒక ఘోరమైనటువంటి దుశ్చర్యకు పాల్పడినంత మాత్రాన క్రీస్తు సువార్త ఆగదు, క్రీస్తు నిజమైన దేవుడు అనేటువంటి విషయాన్ని నమ్మడం ఎవరు ఆగరు. ఎవరి హృదయంలో అయితే సత్యం అనేది ఉద్భవిస్తుందో వారు తప్పకుండా క్రీస్తునందు విశ్వాసం ఉంచి వారు దేవునికి సాక్షులుగా ఖచ్చితంగా బ్రతుకుతారు. ఇలాంటివి ఎన్ని జరిగినా క్రీస్తు సువార్తను ఆపలేవు, క్రైస్తవాన్ని క్రైస్తవ్యాన్ని ఆపలేవు, క్రైస్తవ్యం యొక్క విస్తరణను అసలే ఆపలేవు. ఎందుకంటే ఇది దేవుడు చేస్తున్నటువంటి కార్యం. కొన్ని దుష్ట శక్తులు సాతాను బట్టి, దయ్యము బట్టి ఇలాంటి కొన్ని కార్యక్రమాలకు, కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. వారికి రాజకీయ అండదండలు, ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది అధికారుల యొక్క అండదండలతో ఇలాంటి కార్యక్రమాలకు వాళ్ళు పాల్పడుతున్నారు. మేము ఏమి చేసినా నడుస్తుంది, మమ్మల్ని ఎవడు అడిగేవాడు లేడు అనేది వారి ధైర్యం, వారి భరోసా అయి ఉండొచ్చు. కానీ అడిగేటువంటి దేవుడు ఉన్నాడు, ఆయన యేసుక్రీస్తు ప్రభు. ఒకరోజు ఈ పేడ తినిపించినటువంటి వాడు, దానికి మద్దతు ఇచ్చిన వాళ్ళు అందరూ ఒకరోజు ఆయన ముందు నిలబ నిలబడాల్సి వస్తుంది, నిలబడతారు. అప్పుడు తప్పకుండా దేవుడు తగినటువంటి శిక్ష విధిస్తాడు. కొందరికైతే ఈ భూమి మీద ఉండగానే తప్పకుండా శిక్షను అనుభవిస్తారు, దాని యొక్క తీవ్రతను బట్టి. గనుక ఇలాంటి సంఘటన జరగడం అయితే చాలా బాధాకరము. ఇకనైనా క్రైస్తవ్యం అంతా ఆలోచించి ఐక్యమవుతే బాగుండును. కానీ క్రైస్తవ్యానికి ఇవేవి పట్టవు. అందరూ వారికి వారే సమాధానం చెప్పుకుంటారు. ఇలాంటివి ఎన్నో జరిగాయి కదా క్రైస్తవ్యం మీద, ఎంతోమందిని అయితే కొట్టి చంపేశారు కదా ఆల్రెడీ అని వారికి వారు సమాధానం చెప్పుకుంటారు తప్ప ఇలాంటివి జరగకుండా ఉండడానికి మనం ఏమైనా చేద్దాం రండి అనే ఒక ఐక్యత రావడానికి మాత్రం కృషి చేయరు క్రైస్తవులు. ఎందుకంటే ఇప్పటికే అనేక ప్రయత్నాలు చేసి ఉండి ఈ మాట చెప్తున్నా నేను. అలాంటి విశాల హృదయం ఇంకా రాలేదు. పౌలు భక్తుడు చెప్తాడు, మీకు మీ హృదయం ఇంకా విశాలపరచబడాలి అని. అంతటి విశాల హృదయము క్రైస్తవులకు ఇంకా అందరికీ రాలేదు, సేవకులకు ముందు రాలేదు. దేవుణ్ణి నమ్మి దేవుని ద్వారా ఏదైనా ఆశీర్వాదం ఉంటే పొందడానికి వారు ముందుంటారు తప్ప అందరినీ కలుపుకొని పోయి మనమంతా ఒక గొప్ప సమాజంగా ఏర్పడదాము, మనం ఒక దండులాగా తయారవుదాము అనేటువంటి కాన్సెప్ట్ మాత్రం క్రైస్తవ్యంలో రానంత మట్టుకే ఈ పరిస్థితులు అనేటివి నెలకొంటాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా ప్రజలు ఎప్పుడైతే ఎడ్యుకేట్ అవుతారో, ఎప్పుడైతే పోరాట పటిమ కలిగి ఐక్యంగా అవుతారో అప్పటిదాకానే ఈ మతోన్మాద శక్తులు కులమని మతమని ఈ గొడవలు చేయడాలు, కొట్టడాలు, ఈ యొక్క అంటరానితనము, ఈ విధంగా దళితులపైన దాడులు, క్రైస్తవులపైన దాడులు, ఈ విధమైనటువంటివి జరగడానికి కారణం అందటి అందరిలో ఈ సంఘటితం కాకపోవడం, పోరాడే పటిమ రాకపోవడమే దీనికి కారణం. ఒక్కొక్కరికి అక్కడక్కడ వచ్చి ఉంటుంది పోరాడాలనేటువంటి ఉద్దేశం, గుణం. కానీ అందరికీ ఒకేసారి వచ్చినప్పుడు ఇది ఈ కళ అనేది నెరవేరుతుంది. అప్పటి వరకు అందరూ ఇంకా ఎదురు చూడాలి, వెయిట్ చేయాలి. ఇంకా ఇలాంటివి ఎన్నో చూడాల్సి వస్తుందేమో, చూడకూడదని ఆశిద్దాం. దేవుడే దిగివచ్చి దీనికి తగినటువంటి శిక్ష విధించాలని కోరుకుందాం. ఇలాంటి ఘటనలను చూసైనా ప్రతి ఒక్కరు హృదయంలో మండించబడి ఆలోచన పరులై ఏం చేస్తే బాగుంటుందో ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన పూర్వకంగా అందరినీ కలుపుకొని పోవడానికి, ఐక్యమత్యం కావడానికి సిద్ధపడాల్సినటువంటి అవసరం ఉంది.